ఈ తెల్ల గలిజేరాకు డైరెక్ట్గా మరి రక్షణ వ్యవస్థను బాగా యాక్టివేట్ చేస్తున్నదని రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో National Institute of Pharmaceutical Research Punjab వారు ఈ తెల్ల గలిజేరు ఎలా యాక్ట్ చేస్తుందని నిరూపించారంటే, ఇందులో పునర్నవిన్ మరియు క్వర్సటిన్ అనే కెమికల్ కాంపౌండ్ స్పెషల్గా ఉండటం వల్ల ఇవి డైరెక్ట్గా మన శరీరంలో ఉండే మ్యాక్రోఫేజ్ కణాలను, మోనోసైట్ సెల్స్ అంటారు. మీరు బ్లడ్ టెస్టులు చేసినప్పుడు మోనోసైట్స్ అని చేస్తారు కదా, ఆ మోనోసైట్ కణాలే కాస్త చిన్న ఏజ్ తర్వాత నుంచి ఏజ్ వస్తాయి కదా, మెచ్యూరిటీ అయిన తర్వాత మిలిటరీ ట్రైనింగ్, డిఫెన్స్ ట్రైనింగ్కి వెళ్తాయి. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత వైరస్ బ్యాక్టీరియాల్ని పట్టి బంధించి చంపే ట్రైనింగ్ వాటికి పూర్తయిన తర్వాత వాటి పేరు మ్యాక్రోఫేజ్ కణాలు అంటారు. ఆ మ్యాక్రోఫేజ్ కణాలు డైరెక్ట్గా బ్లడ్లో గస్తీ కాస్తూ కాపలా కాస్తూ తిరుగుతూ ఉంటాయి. ఇక